జగన్ వ్యక్తిత్వం కాదు, వాళ్ళ కాళ్ళ మీద పడ్డాడని వాళ్ళకి లొంగిపోయాడని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉన్నారు. జగన్ వ్యక్తిత్వం కాదు రాజశేఖర రెడ్డి గారు, జగన్ గారు ప్రజల సంక్షేమమే వాళ్ళకి కావాలి, ప్రజల అభివృద్ధి వాళ్ళకి కావాలి, దానికోసమే వాళ్ళు నిలబడ్డారు, రాష్ట్రానికి మంచి చేయాలనే నిలబడ్డారని కూడా చెప్తున్నా. ఈరోజు ఎవరికి లొంగే పరిస్థితి లేదు, ఎవరికి భయపడిన కూడా భయపడని కూడా చెప్తున్నా. మీరు భయపడిచ్చారు, మీరు Chandrababu Naidu గారు కలిసి కాంగ్రెస్ కలిసి ఎన్నో కేసులు పెట్టారు, సమస్తం సిబిఐ, IT రైడ్లు చేశారు, అటాచ్మెంట్లు, ఆస్తులు అటాచ్మెంట్ చేశారు. అప్పుడే భయపడలేదు నా కొడుకు, ఇప్పుడేం భయపడతాడు? అయ్యే జగనన్నే సీఎం, అయ్యే జగనన్నే.